పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఖమ్మంపల్లిలోని ఇసుక లోడ్ చేయడంలో ఆలస్యం చేస్తున్నారని క్వారీ ముందు లారీ డ్రైవర్లు బైఠాయించి నిరసన తెలిపారు. గత వారం రోజులుగా ఇసుక క్వారీలో లోడింగ్ సరిగ్గా జరగకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ఇసుక లోడింగ్ కోసం మేము వరుస క్రమంలో ఉండగా క్వారీ వారికి ఫోన్ చేసి లోడింగ్ డబ్బులు ఇస్తామన్నా వారి లారీల్లో అక్రమంగా లోడింగ్ చేసి పంపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము వారం రోజులుగా తిండి, మంచినీళ్లు లేక రోజులకు రోజులు వేచి చూస్తున్నామని డ్రైవర్లు పేర్కొన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, స్థానిక అధికారులు వెంటనే స్పందించి మాకు లోడింగ్ చేయించాలని డిమాండ్ చేశారు. రోజును తరబడి ఇసుక లోడు కోసం రహదారులకు ఇరువైపులా భారీగా లారీలు నిలిచిపోవడంతో ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
మేము ఇక్కడికి తాటిచెర్ల బ్లాక్ టూ ఖమ్మంపల్లికి వచ్చేసి ఈ రోజుకి ఆరో రోజు మేము పది పదకొండో తారీఖు నుంచి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మాకు లోడింగ్లు లేక, లోడింగ్లు చక్కగా చెయ్యక వాళ్ళు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ ఇక్కడ పక్క దోవ బట్టి లారీలు వచ్చే లారీలని లోడ్లు చేసుకుంటా వాళ్ళపై డబల్ ఆ డబ్బులు వసూలు చేసుకుంటా ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ లారీలని లోడ్లు చేస్తూ అవి ఆ బండ్లకే లోడింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉన్నది. అధికారులు మా పట్ల దయ ఉంచి కొంచెము దయదల్చి మా సమస్యలను వెంటనే తీర్చి మమ్మల్ని లోడ్లు చేసి పంపించాల్సిందిగా మీకు ఒక మనవి చేస్తూ ఉన్నాం.